విశాఖ ఉక్కు ఉద్యమకారుడు మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ తమనంపల్లి అమృతరావు 35వ వర్ధంతి. స్మృత్యాంజలి స్తూపం వద్ద పరిశ్రమల మంత్రి గుడివాడ అమర్నాథ్ ఘన నివాళి. వైఎస్ఆర్టీయూసీ నాయకులు వై మస్తానప్ప ఆధ్వర్యంలో అమృతరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి. అమృతరావు విశాఖ కలెక్టర్ ఆఫీసు వద్ద చేసిన దీక్ష, 32 మంది అమరవీరుల త్యాగం, విశాఖ స్టీల్ నిర్మాణం. అమర్నాథ్ త్యాగాలతో వచ్చిన స్టీల్ ప్లాంట్ను అమ్మాలని చూస్తున్న బీజేపీ స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకు వైసీపీ కార్మికులకు అండగా ఉంటుంది. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తిప్పల గురుమూర్తిరెడ్డి, తిప్పల దేవన్ రెడ్డి, మాటూరి శ్రీనివాసరావు.
తన ప్రాణాలు సైతం అర్పించకే సిద్ధపడిన వ్యక్తి శ్రీ తమనపల్లి అమృతరావు గారు వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు మనందరి తలక సమిష్టి నాయకత్వంలో ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవ పరిశ్రమల శాఖ మంత్రి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ అలాంటి కర్మాగారం సాధించేటువంటి గొప్ప వ్యక్తి తాలూకా జయంతులు కానీ వర్ధంతులు కానీ జరుపుకోవడం మనందరి తాలూకా బాధ్యత. మరి అలాంటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి అందరికీ టైం ఇదవుతుంది కాబట్టి కొంచెం గెస్టులతోనే మాట్లాడడం జరుగుతుంది. మరి ముందుగా.